మొత్తానికి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి హీరో అల్లు అర్జున్ చేరుకున్నారు తన లీగల్ టీం తోటి. అలాగే తన తండ్రిగా తండ్రి అయినటువంటి నిర్మాత అల్లు అరవింద్, అలాగే మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా ఆయనకు తోడుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడ విచారణ ఎంతసేపు జరుగుతుంది, మరోపక్క అక్కడ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటన ఏ విధంగా జరిగింది, మరొకసారి అక్కడ రీకన్స్ట్రక్షన్ చేస్తారా సీన్ అనే విధంగా కూడా కొంత అనుమానాల నేపథ్యంలో అక్కడికి వెళ్తారా అనేది కూడా మనం చూడాల్సినటువంటి అంశం. దీనికి సంబంధించి మా ఫిలిం కరస్పాండెంట్ గంగాధర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు ఫోన్ లైన్లో. అక్కడ జరుగుతున్నటువంటి తాజా పరిస్థితి అసలు అంటే ఎంతసేపు విచారించే అవకాశాలు ఉన్నాయి, దీనిపై మొత్తంగా సినీ పరిశ్రమకు సంబంధించి ఎవరన్నా స్పందిస్తున్నారా, దీనికి దీనిపై ఉన్నటువంటి తాజా సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఫిలిం కరస్పాండెంట్ గంగాధర్ మరిన్ని వివరాలు అందించడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. గంగాధర్,
రవి, అల్లు అర్జున్ పుష్ప వన్తో జాతీయ అవార్డు అందుకుని ఆయన ఒక ఖ్యాతిని గడించారు. అయితే పుష్ప టూతో దానికి పుష్ప వన్ కు సీక్వెల్ గా వచ్చిన పుష్ప టూతో మాత్రం అపఖ్యాతి గడించారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పుష్ప టూ రిలీజ్ కు ముందు రోజు జరిగిన ఇన్సిడెంట్ అయితే అల్లు అర్జున్ జీవితంలో ఒక మాయని మచ్చగా మిగిలిపోయింది. అల్లు అర్జున్ ఆ రోజు అసలు ఆయన అక్కడికి సంధ్యా థియేటర్కి వెళ్ళడం, అక్కడ తొక్కిసలాట జరగడం, రేవతి అనే మహిళ మృతి చెందడం, ఆమె కుమారుడు శ్రీతేజ్ ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉండడం, దీనికి తోడనట్టు దీంట్లో పొలిటికల్ గా కొంతమంది ఇన్వాల్వ్ అవ్వడం, ఇవన్నీ ఈ ఘటనను చిలికి చిలికి గానివాలన చేసి ఒక వివాదాస్పదానికి దారి తీసేలా చేశాయి. అల్లు అర్జున్ మీద సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆయన మాట అసెంబ్లీలో మాట్లాడడం, దాని మీద మళ్ళీ అల్లు అర్జున్ తన నివాసంలో ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి అన్నట్టు పోటాపోటీగా, అంటే సినిమాలో ఒక డైలాగ్ ఉంటది తగ్గేదేలే అన్నట్టు, అల్లు అర్జున్ కూడా తన ప్రవర్తనలో అసలు ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. ఈ విషయాన్ని అటు ప్రభుత్వం కానీ ఇటు ఇండస్ట్రీ వాళ్ళు కూడా కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. అల్లు అర్జున్ తప్పు చేసినప్పుడు తన తప్పు జరిగిందని ఒప్పుకొని ఉంటే ఇంతవరకు తెచ్చుకునేవాడు కాదు. కానీ పోలీసుల సాక్ష్యాధారాలు బయట పెట్టిన తర్వాత కూడా అల్లు అర్జున్ తన తప్పేమీ లేదన్నట్టు మాట్లాడడం ప్రెస్ మీట్ లో, అది కొంత ప్రభుత్వానికి కూడా ఆ ఆయన వ్యతిరేకంగా వెళ్తున్నారనే సమీకరణాలు అయితే పంపించారు.
కింద లెవెన్ థర్టీకి ఇంటర్వ్యూ ఉందన్నారు.
ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ మరోసారి ఇప్పుడు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు విచారణ కోసం. అక్కడ రెండు గంటల పాటు అల్లు అర్జున్ విచారిస్తారు. అనంతరం అక్కడ సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం అక్కడ అసలు సంధ్యా థియేటర్ లో డిసెంబర్ నాలుగున ఏం జరిగింది, ఏంటి, ఈ అల్లు అర్జున్ ఎటు నుంచి వచ్చాడు, ఎంతసేపు థియేటర్ లో ఉన్నాడు, అక్కడ ఏం